దుర్మార్గుల సీఎం, మాకు సిగ్గుచేటుగా ఉంది అంటా అంటారు చంద్రబాబు. ఎంతమంది తాలిబొట్లు తెంచుతావు చంద్రబాబు? సిగ్గు శరం లేని చంద్రబాబు అంటారు నిన్ను, సిగ్గు శరం లేని సీఎంఏ అంటారు చంద్రబాబు నాయుడు గారు. నీలాంటి వాళ్ళ ఈ రాష్ట్రానికి సీఎం? ఎలాంటి సీఎం తెచ్చుకున్నారే ఈ రాష్ట్రం ప్రజలు అనని నిన్ను ఊముస్తా ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చి మా కల్తీ మద్యాన్ని తాగి ఎంతమంది చనిపోతా ఉన్నారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అంటా అన్నాం. ఇంతకు ముందు మీ మీద ఏదో ఉండి ఇప్పుడు చంద్రబాబు అంటా ఉన్నాం. ఎందుకంటే డెబ్బై ఐదేళ్లు వచ్చినా నిన్ను చంద్రబాబు అంటున్నామంటే మీకు సిగ్గు చేటు లేని చంద్రబాబు నువ్వు. చంద్రబాబు కల్తీ మద్యాన్ని నమ్మి ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుంటా ఉండవు, ఎంతమందిని ఇంకా నీవు పొట్టను పెట్టుకోవాలనుకుంటా ఉండవు. నీలాంటి సీఎం ఈ రాష్ట్రానికి కావాల్సింది. సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటాడు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ ను తెచ్చుకున్నామే సనాతన ధర్మం సనాతన ధర్మం అని. ఎక్కడికి వెళ్ళింది రే ఆ సనాతన ధర్మం? చంద్రబాబు నాయుడు గారి సంఖ నాకుతాండవా పవన్ కళ్యాణ్ గారు అంటాడు.